కోలీవుడ్ స్టార్ ధనుష్ నటుడిగా మాత్రమే కాదు, దర్శకుడిగా కూడా వరుసగా సినిమాలతో దూసుకెళ్తున్నాడు. ఇప్పుడు తన కుమారుడు యాత్రా రాజాను హీరోగా పరిచయం చేస్తున్నాడు. ధనుష్ స్వయంగా దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించే అవకాశం ఉంది. ఈ ప్రాజెక్టు గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం. ధనుష్ తన కుమారుడు యాత్ర రాజాతో కలిసి కొత్త సినిమా తీస్తున్నాడు. గతంలో మేనల్లుడిని హీరోగా పరిచయం చేసి సూపర్ హిట్ సాధించిన ధనుష్ ఇప్పుడు సొంత కొడుకును హీరోగా ప్రవేశపెడుతున్నాడు. ఈ చిత్రానికి ధనుష్ స్వయంగా దర్శకత్వం వహిస్తున్నాడు. యాత్రా రాజా కోసం ప్రత్యేకంగా కథ రూపొందించారు. ధనుష్ సొంత నిర్మాణ సంస్థ వుండర్ బార్ ఫిల్మ్స్ బ్యానర్ పై ఈ సినిమా నిర్మాణం జరగనుంది. గతంలో ఈ బ్యానర్ నుంచి వచ్చిన చిత్రాలన్నీ కంటెంట్ పరంగా మంచి గుర్తింపు తెచ్చుకున్నాయి. తండ్రి దర్శకత్వంలో తొలి సినిమా చేస్తున్న యాత్రా రాజాకు ఇది భారీ ఆరంభంగా నిలవనుంది. సినీ వర్గాల్లో ఈ ప్రాజెక్టు భారీ ఆసక్తి రేకెత్తిస్తోంది. త్వరలోనే మరిన్ని అధికారిక వివరాలు వెలువడే అవకాశం ఉంది.
ஹே, ஏ கோலி சோடாவே, ஏ கறி குழம்பே, ஓ குட்டி.
రణవీర్ సింగ్ హీరోగా వచ్చిన దురంధర్ సినిమా భారతీయ బాక్సాఫీస్లో కొత్త చరిత్ర సృష్టించింది. ప్రపంచవ్యాప్తంగా 1350 కోట్ల దాకా వసూళ్లు రాబట్టిన ఈ చిత్రం దేశవ్యాప్తంగా 1000 కోట్లు దాటిన తొలి బాలీవుడ్ చిత్రంగా నిలిచింది. అంటే మిగతా దేశాల్లో వసూలు తీసేస్తే కేవలం ఇండియాలోనే 1000 కోట్ల మార్క్ అందుకున్న చిత్రంగా రికార్డు సృష్టించింది. సౌత్ సినిమాలతో పోటీ పడుతూ టాప్ 4లో చోటు సంపాదించింది. ఈ ఘనత గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం. రణవీర్ సింగ్ హీరోగా నటించిన దురంధర్ భారతదేశంలో 1002 కోట్ల గ్రాస్ వసూళ్లతో రికార్డు సృష్టించింది. బాలీవుడ్ తరపున 1000 కోట్ల క్లబ్లో చేరిన తొలి చిత్రంగా ఇది నిలిచింది. గతంలో షారుఖ్ ఖాన్ జవాన్ 760 కోట్లతో టాప్లో ఉండగా దాన్ని తుడిచిపెట్టింది. ప్రస్తుతం ఇండియన్ బాక్సాఫీస్ టాప్ 4లో మూడవ స్థానంలో నిలిచింది. ఈ రికార్డు సాధించిన మిగతా 3 చిత్రాలన్నీ సౌత్ సినిమాలే. దురంధర్ హిందీ వర్షన్లోనే ఈ ఘనత సాధించడం విశేషం. ఆదిత్య ధర్ దర్శకత్వంలో వచ్చిన ఈ స్పై యాక్షన్ థ్రిల్లర్ రణవీర్ కెరీర్లో అతిపెద్ద హిట్ అయింది. బాలీవుడ్ సత్తాను మళ్లీ నిరూపించింది. తమిళ దర్శకుడు శంకర్ గత చిత్రాల వైఫల్యాల నేపథ్యంలో తన డ్రీమ్ ప్రాజెక్ట్ వేల్పారిపై దృష్టి పెట్టాడు. పెన్ స్టూడియోస్ ఈ భారీ పీరియడ్ డ్రామాను నిర్మిస్తోంది. అయితే బడ్జెట్, షెడ్యూల్ పరంగా కఠిన షరతులు విధించింది. ఈ ప్రాజెక్టు గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం. శంకర్ గతంలో 2.0, ఇండియన్ 2, గేమ్ చేంజర్ చిత్రాలతో తీవ్ర విమర్శలు ఎదుర్కొన్నాడు. ఇప్పుడు తన డ్రీమ్ ప్రాజెక్ట్ వేల్పారిని పెన్ స్టూడియోస్ లో చేస్తున్నాడు. ఈ భారీ ఎపిక్ పీరియడ్ డ్రామాకు గ్రీన్ సిగ్నల్ లభించింది. అయితే గత అనుభవాల ఆధారంగా బడ్జెట్ పరిమితి దాటకూడదని, షూటింగ్ స్కెడ్యూల్ ఖచ్చితంగా పాటించాలని పెన్ స్టూడియోస్ వారు కఠిన షరతులు పెట్టారు. ఈ ఏడాది చివర్లో షూటింగ్ ప్రారంభమవుతోంది. ఇండియన్ 3 పనులు పెండింగ్ లో ఉండగా లైకా అదనపు బడ్జెట్ ఇవ్వడానికి వెనక్కి తగ్గింది. అందుకే ఆ ప్రాజెక్టు ఆగిపోయింది. ఇప్పుడు ఈ ప్రాజెక్టు శంకర్ కెరీర్లో కీలక మలుపుగా మారనుంది.